హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఒక కప్పు జొన్నలతో జొన్న పేలాల పిండి అయితే చేసుకుందాము. ఈ ఏకాదశమికి ఇలాగ చేయండి, ప్రసాదంగా బాగుంటుంది. అయితే నేను ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులోకి 2 గ్లాసుల నీళ్లు వేసుకుందాము. ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నానండి. నీట్గా పుల్లలు అవి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి ఇవి. ఇవిగోనండి, ఇలాగ ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వడకట్టేసుకుందాము. ఇందులో కొంచెం తడిగా ఉంటాయి కదా, అవి లేకుండా ఒక నాప్కిన్ తీసుకొని ఆ నాప్కిన్లో ఆరబెట్టేసుకుందాము. ఇలాగా ఏకాదశమి రోజున చేయండి, మీకు జొన్న పేలాల పిండి బాగా వస్తుంది. ఇలా నాప్కిన్తో చేసామంటే త్వరగా ఆరిపోతాయి కదా. చూసారు కదండి, నీళ్ళు చుక్క కూడా లేదు, బాగా ఆరిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఈ కడాయి అనేది బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి సగం జొన్నలు వేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. సిమ్లో పెట్టినా అంతగా వేగవు. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే జొన్న పేలాలు బాగా చిటపటలాడుతూ ఉంటాయి. చూసారు కదా, ఇలా ఒక్కొక్కటిగా చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. అదే మూత తీసామంటే ఒక్కటి కూడా ఉండదండి కడాయిలో. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా చిటపటలాడుతున్నాయో. ఇప్పుడు ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ వేసుకొని ఇలాగే వేయించుకుందాము. ఇవిగోనండి, నాకైతే ఇన్ని పేలాల దాకా వచ్చాయి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగా మెత్తగా పట్టాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందాము. మిగతావి కూడా మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో 3 యాలకులు వేసుకుందాము. వెండి కొబ్బరి కొద్దిగా తీసుకుంటున్నాను. ఇవి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోనండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఈ జొన్న పేలాల పిండిలోకి వేసుకుందాము. నేను ఏ కప్పుతో జొన్నలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము. మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ పిండిలోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇదంతా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, జొన్న పేలాల పిండి ఎంత బాగా రెడీ చేసుకోవచ్చో, ఈజీగా అయిపోతుందండి. ఇదంతా కలిపేసుకున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఒక కప్పు జొన్నలతో ఎంత బాగా చేసుకోవచ్చో కదా జొన్న పేలాల పిండి ఈజీగా చేసుకోవచ్చండి. ఈ ఏకాదశమి రోజున ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.